శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను మనకు శివుని యొక్క అనుగ్రహము పొందాలంటే, ఎందుకంటే శివానుగ్రహము ఉంటే మనకు లక్ష్మీదేవి ఎప్పుడూ మన వెంటనే ఉంటుంది. అంటే మనం ఏ పని చేసినా మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఒక్క పరమశివుని అనుగ్రహం కలిగిందంటే చాలు, మనము ఏ పనిలోనైనా విజయం సాధిస్తాము. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా ఆపదలు వచ్చినా అవన్నీ మనకు దూది పింజలా ఎగిరిపోతాయి అన్నమాట. అందుకే శివానుగ్రహము మనకు కలగాలంటే మనము ఏ సమయంలో పరమశివుని దర్శించుకోవాలి అంటే పరమశివుని ధ్యానించుకోవాలి అనేది తెలుసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే కొంతమంది ఎప్పుడు పడితే అప్పుడు శివాలయంకు వెళ్తుంటారు కదా. అయితే అలా కాకుండా ఈరోజు నేను ఏ సమయంలో పోతే మనకు శివుని యొక్క అనుగ్రహము కలుగుతుందో చెప్తానన్నమాట. ఈ సమయంలో శివానుగ్రహం చేసుకోండి, ఖచ్చితంగా మనకు ఎలాంటి సమస్యలు ఎలాంటి కష్టాలు వచ్చినా, లేదు మనకు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మనకు అన్ని మార్గాలు మనకు అనుకూలంగా మారుతాయి అన్నమాట. అయితే ఉదయమే మనము బ్రహ్మ ముహూర్తంలోనే ఉదయమే ఐదు లోపటనే మనం ఇంట్లోనే శివుణ్ణి పెట్టుకొని శివలింగాన్ని పెట్టుకొని రోజు అభిషేకం చేసుకుంటే కూడా మంచిది. లేదు గుడికి వెళ్ళే వాళ్ళు అయితే కూడా గుడి అదే టైంలోనే వెళ్ళాలి. అంటే కొంతమంది రోజు గుడికి పోతుంటారు కదా, గుడికి పోయే వాళ్ళు కూడా మా అంటే ఎంత లేకున్నా కానీ మనకు ఏడు లోపట ఏడు గంటల లోపటనే శివుని యొక్క దర్శనం చేసుకోవాలంటే సూర్యుడు ఉదయించే లోపటనే మనము శివాలయం యొక్క దర్శనం చేసుకోవాలి. గుడికి వెళ్ళని వాళ్ళు ఇంట్లోనన్నా మీరు చిన్న శివలింగం పెట్టుకొని అభిషేకం, నీళ్ళు ఒక్కటి పోస్తే చాలు, మళ్ళీ పంచామృతంతో చేయాల్సినంత అవసరం లేదు. నీళ్ళు ఒక్కటి అంటే గంగాజలము ఏదో మీ ఇంట్లో ఉన్న నీళ్ళు ఏవైనా సరే ఆ శివుని మీద కొన్ని ఒక గ్లాసు నీళ్ళు పోసి మనము ఆ పరమశివుని తలుచుకుంటే చాలు, Shiva మనకు అనుగ్రహిస్తాడు. లేదు తర్వాత మనకు సాయంత్రం పూట సాయంకాలము మనకు సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా మనం శివాలయంలో కానీ లేదా ఇంట్లో ఎవరికి వీలైతే వాళ్ళు అట్లా, లేదు మేము గుళ్ళోకే గుడికే వెళ్తాము అన్న వాళ్ళు గుడిలో దర్శనం చేసుకోవచ్చు. లేదు ఇంట్లోనే చేసుకుంటాం అన్న వాళ్ళు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. శివునికి ఆర్భాటాలు ఎక్కువ ఏమీ అవసరం ఉండదు. ఇంట్లో అయినా శివలింగం ఒక్కటి కొంచెం అభిషేకం నీళ్ళ అభిషేకం చేసి ఒక పువ్వు పెట్టి దీపం పెడితే చాలు. ఇంకా ఆయన ఏమీ కోరడు, ఆయన బైరాగి కదా అంటారు శివుని. అంటే ఆయనకి ఏమి ఇష్టం లేదు, ఆయనకు ధ్యానం అంటే చాలా ఇష్టం. అందుకే మనం కూడా ఆయన ముందు కొద్దో పది నిమిషాలు పదిహేను నిమిషాలు మనకు ఓపిక ఉన్నంతసేపు ఓం నమ శివాయ మంత్రంతో ధ్యానం చేస్తే ఆయన ఇంకా తొందరగా మనకు అనుగ్రహిస్తాడు అనమాట. అదేవిధంగా గుడికి వెళ్ళే వాళ్ళు కూడా గుళ్ళు గుడికి వెళ్తారు కదా చాలామంది. నేను చాలా అంటే నేను గుడికి వెళ్ళినప్పుడు అంత ఏదేదో పిచ్చి పిచ్చి చేస్తుంటారు. అంటే పోవడము, తిరగడము, ఫస్ట్ నవగ్రహాలకు తిరగడము, కాళ్ళు కడుక్కోవడం, మళ్ళీ Shiva దర్శనం చేసుకోవడము, ఇవన్నీ చేస్తుంటారు కదా. ఇలాంటి వాళ్ళు గుళ్ళో ఇలా చేస్తున్నారంటే వాళ్ళు గుడికి వెళ్ళి టైం వేస్ట్. ఇంటికాడనైనా ఉండొచ్చు కానీ ఇలా పోయి అందరూ చూసేటట్లు చేయకండి. ఎందుకంటే మనం ఒక గుడికి వెళ్ళినాం, శివాలయంకి వెళ్ళినామంటే అక్కడ ఫస్ట్ మనము శివుని యొక్క దర్శనం మాత్రమే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నవగ్రహాలకు మళ్ళీ ప్రదక్షిణ చేయనవసరం లేదు. వాళ్లకు ఒక్కసారి నమస్కరిస్తే చాలు అందరినీ తలుచుకుని. అంతేగాని మళ్ళీ ప్రదక్షిణ చేస్తున్నాము అంటే మన శూన్యము. ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే చూడండి, మనకు ఒక కంపెనీ ఉందనుకోండి, ఆ కంపెనీ అంటే చైర్మన్ మనకు తెలుసు అనుకోండి, మనకు క్లోజ్ ఉండి లేకపోతే అతనికి అతని దగ్గరికి పోయి అధికారం మనకు ఉన్నప్పుడు ఏం చేస్తాము, మనం డైరెక్ట్ చైర్మన్ దగ్గరికే వెళ్తాం కదా. మళ్ళీ అతని కింద ఉన్న మేనేజర్లో ఎండీలో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోటికి పోతామా మనము? పోము కదా. ఇది కూడా ఎందుకంటే మనకు నవగ్రహాలు ఎప్పుడైనా మీరు బాగా చూసుకోండి, నవగ్రహాలు మనకు శివాలయంలో లేకపోతే మనకు అమ్మవారి టెంపుల్లోనే కనిపిస్తాయి, ఇంకెక్కడా కనిపి అది కూడా ఒక ఇరవై సంవత్సరాల అవతల ఉన్న గుడిలో అసలు నవగ్రహాలను పట్టించుకున్న వాళ్ళే లేరు. ఈ తర్వాత ఈ జాతకాలు చెప్తా చెప్పేవాళ్ళు వీళ్ళ నుంచి నవగ్రహాలు ప్రతిష్ఠిస్తున్నారు గుళ్ళల్లో. కానీ అంతకు ముందు అయితే అసలు నవగ్రహాలు అంటే ఏంటిదో ఎవ్వరికి తెలియలేని పరిస్థితిలో ఉన్నారనమాట. నాకు తెలిసి కూడా, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అంటే కొద్ది కొద్ది ఓ రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ నవగ్రహాలు నవగ్రహాలు ఎందుకంటే ఈ జాతకాలు చెప్పే వాళ్ళు ఎప్పుడు ఈ నక్షత్రం ఆ నక్షత్రం ఈ గ్రహం ఆ గ్రహం అంటున్నారు కాబట్టి దాన్ని బట్టి అందరు నవగ్రహాల మీద పడ్డారు. కానీ మన పూర్వకాలం గుడులు చూసుకోండి, ఎక్కడ నవగ్రహ మంటపాలు అనేవే కనపడవు. కొత్తగా స్థాపించిన కొత్తగా కట్టిన గుడిలో మాత్రమే మనకి నవగ్రహాలు అనేటివి కనిపిస్తవి. నవగ్రహాలకు మనము బెదిర్కోనంత అవసరం లేదు. సరే వాళ్ళ గుళ్ళో పెట్టిండు కాబట్టి ఏదో ఒకసారి ఇలా నమస్కరించుకుంటే చాలు, అంతేగాని మనము శి గుళ్ళో ఉన్న శివుని గర్భగుడిలో ఉన్న దేవుని వదిలిపెట్టి నవగ్రహాలు ఎంబడి వాళ్ళెంబడి వీళ్ళెంబడి పడితే మనం గుడికి పోయి కూడా దండు కదా. మనకు చైర్మన్ తెలుసు అన్నప్పుడు మనము డైరెక్ట్ చైర్మన్ దగ్గరికి పోయి మనకు సమస్యనో ఏదో మనకు అవసరం ఉన్నది ఏదో మనం చెప్పుకుంటాం. ఆయన ఏం చేస్తాడు, ఆయన కింది వాళ్ళని పిలిపించి పలానాదంట ఆయనకి అంటే ఏది అవసరమో అది చేయండి అని ఆయననే చెప్తాడు కదా. ఇక్కడ కూడా అంతే, మనము ఆ శివునికి ఏమైనా సమస్య చెప్పుకుంటే ఆయననే ఆయన కింద ఉన్న వాళ్ళకు చెప్పుకుంటాడు. ఇంకా మళ్ళీ మనం వాళ్ళ కింద ఉన్న వాళ్ళ దగ్గరికి పోయి మళ్ళీ మనం వాళ్ళని కాకాబట్టడము ఇవన్నీ చేయడము మానేసుకోవాలన్నమాట. అయితే ఈ రెండు సమయాలు మనకు ఉదయము అదేవిధంగా సాయంత్రము, ఈ రెండు సమయంలో శివాలయం దర్శనం చేసుకోండి. శివాలయం దర్శనం అది కూడా ఏ విధంగా చేసుకోవాలంటే శివ శివాలయంకి వెళ్ళినామంటే మనము చాలా మాటకు ధ్యానము మౌనంలోనే ఉండేటట్లు చూసుకోవాలి.
శివాలయంలో ఎంత మౌనంగా Shiva దర్శనం చేసుకుంటామో Shiva మనకు అంత కరుణిస్తాడనమాట. అంటే వాళ్ళొద్ద మాట్లాడుకుంటా వీళ్ళొద్ద మాట్లాడుకుంటా ఎవరైనా ఎవరైనా కనిపిస్తే వాళ్ళకి నమస్కారం పెట్టడము ఇవన్నీ ఇవన్నీ చేస్తుంటారు. అవసరం లేదు. ఎందుకంటే గుడిలో అందరూ సమానమే. నీవు ఎక్కువ నేను తక్కువ, నీకు డబ్బు ఉంది నాకు డబ్బు లేదు, ఇవన్నీ నువ్వు మంచి బట్టలు వేసుకున్నావు నేను మంచి బట్టలు వేసుకు, ఇవన్నీ ఏవి ఉండవు. గుడికి అంటే శ్మశానంలో ఒక శ్మశానం ఉంటుంది కదా, అక్కడ ఉన్నవాడు లేనివాడు అందరూ ఒకటే ఒకేలాకుంటారు శ్మశానం. శివాలయంలో కూడా గుడిలో కూడా అంతే. ఉన్నవాడు లేనివాడు ఇవన్నీ ఏమి ఉండవు. అందరినీ సమానంగా చూసేది రెండే, ఒకటి శ్మశానం, ఇంకొకటి గుడి. ఈ రెండు తోవలనే అందరూ సమానము. అందుకే ఎవరికి నమస్కరించిన అవసరం లేదు, ఏం లేదు. మనము మనం ఏంటికి వచ్చినాం? దైవ దర్శనం చేసుకోవడానికి వచ్చినాం, దేవుని దర్శనం చేసుకోవాలి అంతే. అంతేగాని వాళ్ళతో మాట్లాడడం వీళ్ళొద్ద మాట్లాడడం చేస్తే మనం గుడికి వెళ్ళి కూడా దండుగా దైవానుగ్రహము మనకు కలగదు. ఎందుకంటే చాలామంది ఇదే పొరపాటు చేస్తుంటారు. గుడికి వెళ్తారు, వెళ్ళారు కాదు, వెళ్ళినా కానీ ఈ యొక్క ప అంటే ఈ యొక్క పద్ధతులు పాటిస్తేనే మనకు ఆ దైవ దర్శనం అనేది మనకు తొందరగా, అంటే దేవుడి యొక్క దృష్టి మనపై పడుతుంది తొందరగా. అందుకే శివాలయంకి వెళ్ళి అక్కడ దర్శనం చేసి శివుని చూసి ఎక్కడో ఒక అంటే గుడి లోపట ఏ మూల దొరికినా సరే ఆ మూలన కొద్దిసేపు కూర్చొని మనము ధ్యానం చేసుకోవాలి. అంటే పరమశివుని ఒక్కసారి మనసులోనే మన ఊహించుకొని ధ్యానం చేసుకోవాలి. అంటే ధ్యానం ఎవరైతే ఎక్కువ చేస్తారో వాళ్ళకు శివానుగ్రహం చాలా తొందరగా వస్తుందన్నమాట. అంటే ఆయన యొక్క దృష్టి మనపై తొందరగా పడుతుంది. శివాలయంకి వెళ్ళే వాళ్ళు వీటి Shiva దర్శనము ఉదయము, అదేవిధంగా సాయంత్రము ఈ రెండు పూటలా చేసుకోవాలి. అదేవిధంగా శివుని శివాలయంలో ఎక్కువ మౌనంగా ఉండేటట్లు అదే ధ్యానం చేసుకుంటే మనకు తొందరగా Shiva అంటే పరమేశ్వరుడు తొందరగా మనకు అనుగ్రహిస్తాడు. మన కోరికలు కూడా చాలా తొందరగా తీరుతాయి అన్నమాట. కోరికలు అంటే మనం ఏదో మనకు పది లక్షల అప్పు ఉంటే తీరుస్తాడా అనేది కాదు. కాకపోతే ఆ పది లక్షల అప్పు ఏ విధంగా తీర్చాలి అనేది మనకు ఐడియాస్ మాత్రం వస్తుంటాయి. అదేవిధంగా ఎవరైనా మనకు బలవంతంగా ఉంటే వాళ్ళని కొంచెం అదుపులో పెడుతుంటాడు అనమాట. అంటే మీద పడి అడగకుండా ఇవన్నీ మనకు తెలియకుండానే జరిగిపోతాయి. అందుకే మనము దైవానుగ్రహము పొందాలి అంటే శివాలయంకు మన ఎందుకంటే శివుని అనుగ్రహం ఉంటే మనకు లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది అన్నమాట. కాబట్టి మీరు శివాలయంకి రెండు సమయంలో వెళ్ళండి. ఈ అదేవిధంగా Shiva దర్శనం చేసేటప్పుడు చాలా మౌనంగా ఉండేటట్లు చూడండి. అదేవిధంగా ధ్యానం చేసేటట్లు కూడా చూసుకోండి. అక్కడ ఎక్కడైనా సరే ఏ గుడిలో ఏ మూల దొరికినా మూల కొద్దిసేపు కూర్చొని మనము ఆ పరమశివుని ఓం నమః శివాయ అనే మంత్రంతో జపిస్తూ మనం ధ్యానం చేసుకుంటే చాలు. ఆ పరమేశ్వరుడు మనకు తొందరగా అనుగ్రహిస్తారు, మన కోరికలు కూడా తీరుతాయి అన్నమాట. జై శ్రీరామ్.